ఖాజాగూడ గచ్చిబౌలి హైదరాబాద్ సాయిబాబా ఆలయమందు శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన మహోత్సవాన్ని ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి దంపతులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిపిన్ తివారీ పూజా కార్యక్రమాలు నిర్వహించి పూలమాలలతో చైర్మన్ వారి సతీమణి టెంకాయ కొట్టి వారి యొక్క బ్రహ్మంగారి యొక్క ఆశీస్సులు, బ్రహ్మంగారి యొక్క రచన గురించి చైర్మన్ సవివరంగా మాట్లాడారు.
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి
చక్షురుర్మీలితం येन.
ఆలయమందు ఆలయం యొక్క చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క అనుమతితో ఈ ఆలయమందు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి పూలమాలతో వేసి వారి దంపతులు కూడా టెంకాయ కొట్టి ఈరోజు వారి యొక్క జీవ సమాధి అయిన రోజును వారి గురించి ఒకసారి చైర్మన్ గారితో మాట్లాడిద్దాం.
నమస్కారం. నమస్కారం భద్రయ్య గారు.
నమస్కారం సార్.
ఈరోజు వైశాఖ శుద్ధ దశమి, శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు సమాధి చెందిన రోజు. ఇది ఎంతో మంచి సుదినం. పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి గారి పేరు వినని ఆంధ్రుడు లేడంటే అతిశయోక్తి కాదు. వారు 400 సంవత్సరముల వెనకాతల జన్మించి 18వ ఏటనే కాలజ్ఞానం అనే మహాగ్రంథాన్ని రాశారు. దానిలో మన ప్రపంచంలో జరగబోయే వింతల గురించి ఎన్నో వివరించారు, సవివరంగా వివరించారు. అవి నేటికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ వస్తూ ఉన్నాయి. మరికొన్ని ఇంకా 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 ముందు కూడా జరగబోతున్నాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అలాంటి బ్రహ్మేంద్ర స్వామి వారు ఈరోజు పరమపదించడం, సమాధి చెందడం, వారికి మేము పూలదండ సత్కారంతో ఈ మా సాయిబాబా గుడిలో జరిపించడం అది మా అదృష్టం. భద్రయ్య గారు ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మేమెంతో ధన్యులము.
ధన్యవాదాలు.
వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ శ్రీ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారి దీవెనలు మాకు కావాలని, వారు మా గుడి అభివృద్ధి చెందాలని, వారిని ఆశీర్వదించాలని వారు మేము కోరుకుంటున్నాం.
ఆశీస్సులు. మా గుడి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
స్వామి గురించి ఒక మాట.
వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఇవాళ సమాధి చెందిన రోజు.
జీవ సమాధి.
జీవ సమాధి అయిన రోజు. ఆయన ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలని, మాకు ఇంకా ఇంకా గుడి భక్తిని పెంచి బాబా గుడి ఆలయం అభివృద్ధికి మేము సహకరించాలని, అందరూ సహకరించాలని.
ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో వారి అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ విరమించుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం, ధన్యవాదాలు. అయ్యే
ఎందుకు వచ్చేటండి బాబా ఉంటుంటే, ఈయన పెద్ద ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఉంటుంటే మాకేంటండి, వాళ్ళ ముందు మేము.
బాబా గారు.